బెండకాయ చేసినప్పుడు ఎప్పుడు కూడా ముక్కలన్నీ విచ్చుకుంటున్నాయా, జిగురు జిగురుగా అవుతుందా, బెండకాయ చెయ్యాలంటేనే విసుగొస్తుందా? అలాంటప్పుడు ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. బెండకాయలన్నీ అరకిలో తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఉల్లిపాయలు రెండు తీసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసి ఆ పైన బెండకాయ పైన వేసేసాను. ఆ తర్వాత కచ్చా పచ్చగా మందస్థానంలో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ మొత్తం గడ్డ పొట్టు తీసుకొని వేసి కచ్చపచ్చగా దంచాను. ఆ ముద్ద కూడా వేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను, రెండు స్పూన్ల కారం వేసాను, రెండు స్పూన్ల ఉప్పు వేసాను. మంచిగా ముక్కలకన్నీ పట్టే విధంగా కలిపేసి పెట్టేశాను పక్కకి. స్టవ్ పైన గిన్నె పెట్టేసి త్రీ టేబుల్ స్పూన్ నూనె వేసేసి ఆ తర్వాత వేడైనాక కలిపి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అన్నీ కూడా అందులో గిన్నెలో వేసేసి చక్కగా హై ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా దగ్గరుండే ఫ్రై చేసేసాను. ఎందుకంటే పక్కకు గిన్నెలో పెట్టేసి వెళ్ళామనుకోండి ఇంకా మంచిగా మాడిపోతాయి అన్నమాట. ఇంకా ఒక్కటే సైడ్ కలుపుతూ ఉండాలి. నచ్చితే లైక్ చేయండి.